హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. వీడియోలో ఇప్పుడిప్పుడే కేంద్రం నుంచి ఊహించని శుభవార్త అయితే రైతులకు సంబంధించి రావడం జరిగింది. సో వీడియోలోకి వెళ్ళి పూర్తిగా తెలుసుకుందాం. మన యొక్క దేశవ్యాప్తంగా ఈ పిఎం కిసాన్ 20వ విడత డబ్బులు విడుదల చేసేందుకు కేంద్ర ప్రభుత్వం డేట్ ఫిక్స్ చేస్తూ అప్డేట్ అయితే ఇచ్చిందండి. సో ఈసారి ఈ యొక్క పిఎం కిసాన్ నిధి యోజన పథకానికి సంబంధించి దాదాపుగా 2 లక్షల మంది పైగా అనర్హులైతే గుర్తించి వారికి ఈ పథకం నుంచి తొలగించడం జరిగిందండి. సో ఈ 2 లక్షల మందిలో మీరు ఏమన్నా పేరుందేమో వీడియోలో క్లారిటీగా తెలుసుకుందాం, ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఈ వీడియోను కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీకు ఎప్పుడు డబ్బులు పడతాయి, మీకు అసలు డబ్బులు వస్తాయా రావా, మీకు అనర్హులుగా కాదా, ఈ విషయాలన్నీ కూడా క్లారిటీగా మీకైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో కాబట్టి స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే వీడియోని మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా టాపిక్ని అయితే స్టార్ట్ చేద్దాం ఫ్రెండ్స్. మన యొక్క ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా రైతుల కోసం అయితే అనేక పథకాలను అయితే అమల్లోకి తెచ్చారు. అందులో చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకువచ్చిన పథకమే ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం. అర్హులైన ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి కింద అర్హులను గుర్తించి కేంద్ర ప్రభుత్వం అయితే ఒక్కో రైతుకు ఒక్కో ఏడాదిలో 6,000 రూపాయల చొప్పున నేరుగా విడుదల చేయడం అయితే జరిగింది. ఈ 6,000 రూపాయలు ఒకసారి కాకుండా 3 విడతల్లో ఒక్కో విడతలో కూడా 2,000 చొప్పున అయితే విడుదల చేస్తారు. అయితే ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన 20వ విడతకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం ఊహించని శుభవార్త చెప్పిందండి. గడిచినటువంటి ఒక 2029 సంవత్సరంలో ఈ యొక్క పథకానికి తీసుకొచ్చారైతే ఇప్పటి నుంచి అప్పటి వరకు కూడా చూసుకుంటే 6,000 అయితే బెనిఫిట్ ఇస్తున్నారు. దీన్ని పెంచాలని కూడా చెప్పేసి రైతు సంఘాలు, రాజకీయ నేతలు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు విజ్ఞప్తి అయితే చేస్తున్నారు. నరేంద్ర మోడీ గారికి వచ్చేసి ఈ నేపథ్యంలోనే రైతులకు పెట్టుబడి సాయాన్ని పెంచే ఉద్దేశంలో ఉన్నట్టు ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం ఊహించని శుభవార్తనైతే ప్రకటించింది. సో మన యొక్క మోడీ 30 సందర్భంగా మనకైతే ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకాన్ని మరోసారి మనకు డబ్బులను అయితే రెట్టింపు చేసినట్లుగా అప్డేట్ అయితే వస్తున్నాయి. సో ఎంతకు పెంచుతున్నారు, ఏంటి విషయం అనే దాని గురించి సంబంధించి చూస్తే కొంతమంది వచ్చేసి మన యొక్క కేంద్ర ప్రభుత్వం 8,000 రూపాయలు అయితే పెంచబోతుందన్నారు. మరి కొంతమంది వచ్చేసి 12,000 రూపాయలు అయితే పెంచబోతుందన్నారు. కానీ మన కేంద్ర ప్రభుత్వం అయితే కానీ మన యొక్క కేంద్ర ప్రభుత్వం వ్యవసాయ శాఖ మంత్రి మనకు ఏం చెప్తున్నారంటే, సో ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన ఇక నుంచి 4 విడతల్లో అందిస్తామని చెప్తున్నారు. సో ఈ 4 విడతల్లో అంటే ఒక్కో విడతలో 2,000 రూపాయలు చొప్పున అన్నమాట. అంటే దీన్ని బట్టి మనకు క్లారిటీగా చూస్తే 8,000 రూపాయలు అయితే ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పెంచుతున్నట్లయితే మనకు క్లారిటీగా అయితే అర్థమవుతుందండి. సో మొత్తంగా ఈ యొక్క పెంచినటువంటి అమౌంట్ వచ్చేసి మనకు జనవరి 1 నుంచి మనకైతే అమల్లోకి తీసుకురాబోతున్నారు. సో ఈ ఏడాదికి 6000 చొప్పున అయితే వేస్తారు. సో అందుకే మనకి ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి అనేది 20 విడత అలాగే పెంచబోతున్నట్లుగా కూడా చెప్తున్నారు. సో అందులో భాగంగానే మనకి ఈ సంవత్సరం అంటే 2024వ సంవత్సరంలో ఈ సంవత్సరం చివర కాబట్టి, ఈ సంవత్సరంలో ఎండింగ్ కాబట్టి, ఈ సందర్భంలో అయితే డిసెంబర్ నెల కాబట్టి డిసెంబర్ నెలలో రాష్ట్ర వ్యాప్తంగా మరియు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి 10 కోట్ల మంది రైతుల ఖాతాలలోకి ఈ పిఎం కిసాన్కి సంబంధించి యోజన అయితే 20 విడత అయితే డబ్బులు అయితే జమ చేయబోతున్నారండి. సో ఎవరైతే డబ్బులు జమ కావాలి అంటే చాలామంది ఈకేవైసీ పెండింగ్ అయితే పెట్టుకొని ఉంటారండి. సో ఎవరైతే ఇప్పటి వరకు ఈ ఈకేవైసీ చేసుకోకుండా ఉంటారో, అలాగే తమ యొక్క అకౌంట్ని కూడా అయితే లింక్ చేసుకోకుండా ఉంటారో, ఈ యొక్క పథకానికి సంబంధించి ఆధార్ కార్డు లింక్ చేసుకోవడమే కాకుండా ఈకేవైసీ పూర్తి చేసుకోవడం అన్నమాట. దీనికి సంబంధించి అయితే మీకు అప్డేట్ అయితే రావడం కూడా జరిగిందండి. సో ఎవరైతే పిఎం కిసాన్కి సంబంధించిన పథకానికి అర్హులుగా ఉంటారో వెంటనే ఈకేవైసీ కనుక మీరు కంప్లీట్ చేసుకున్నట్లయితే మీరు ఈ యొక్క అమౌంట్ అనేది మీ ఖాతాల్లోకి అయితే పడడం జరుగుతుంది. సో ఇలాగే ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి ఒక్క అప్డేట్ న్యూస్ మీ వరకు చేరాలనుకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి.